గోదావరి రివర్ ఫ్రంట్ అభివృద్ధి ప్రణాళిక మాజీ ఎంపీ భరత్రామ్ కృషి అని వైసీపీ మున్సిపల్ వింగ్ చైర్మన్ మజ్జి అప్పారావు అన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చుట్టూ తిరిగే భజనా పరులు మార్గాని భరత్రామ్ రాజమండ్రి అభివృద్ధి చేయలేదని విమర్శిస్తున్నారని అన్నారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ఎంపీ భరత్రామ్ శంకుస్థాపనలు చేసిన పనులకే రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తిరిగి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారని అన్నారు. డెబ్బై కోట్లతో రివర్ ఫ్రంట్ అభివృద్ధికి మాజీ ఎంపీ భరత్రామ్ ప్రణాళిక సిద్ధం చేసి ఇరవై రెండు కోట్లతో శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. పదవ వార్డులో బీసీ నాయకుల విగ్రహాల ఏర్పాటుపై రాజకీయం చేయటం తగదని పేర్కొన్నారు.
కులాలు కేటాయించారు, మైనార్టీ సోదరులు కేటాయించారు. ఆ స్థలాల్లో మీరు భవనాలు నిర్మించి దాని ముందున బీసీ నాయకుల విగ్రహాలకు పెట్టండి. అది మేము అందరూ సహ సంతోషిస్తాం, మేము అందరూ సహకరిస్తాం. అంతే తప్ప ఎక్కడ మీకు ఎక్కడో స్వలాభం కోసం, మీ స్వార్థం కోసం కొంతమంది నాయకుల విగ్రహాలు పెట్టి అది కూడా నడి రోడ్డు మీద పెట్టడం అనేది ఎట్టి పరిస్థితి సమంజసం కాదు. మీరు చేసిన ఆరోపణలు మరొక్కసారి తిప్పికొడుతున్నాం. మీ స్థలం ఉంటే దాని బౌండరీ వేయండి, మా స్థలం ఎక్కడ దాకా ఉంది, దీని లోపల మేము నిర్మిస్తున్నాం. మీకు ఆర్డర్ ఉంటే చూపించండి. నాయకుల విగ్రహాలు వ్యతిరేకం కాదు, బీసీ నాయకులు అంటే మా అందరికీ అభిమానమే. అలాగే మా భర్త గారు కూడా ఈవేళ బీసీ నాయకుడు అంటే ఆయన బీసీ రాష్ట్రంలో బీసీ నాయకుడికి పేరు పొందాడు. రాజకీయ కుటుంబం, బీసీ నాయకుడు కుటుంబం నుంచి వచ్చిన కుటుంబం, ఒక అంబేద్కర్ పూలే అంబేద్కర్ భావజాలం నుంచి వచ్చిన కుటుంబం ఉందంటే అది మార్గాని కుటుంబం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. రాజకీయం చేయొద్దని చెప్పి మరోసారి విన్నవించుకుంటున్నాం. భర్త గారి యొక్క ఆదరణ చూసి మీకు రోజు రోజుకి మీ మతి చెల్లించి మాట్లాడొద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
రాజమండ్రి పట్టణంలో కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉందంటే, ప్రతిపక్షంగా ఉన్న ప్రతి ఉన్నటువంటి రాజమండ్రి భరతరామ్ గారిని టార్గెట్ చేస్తూ ప్రతి విషయాన్ని భూతద్దంలో చూపిస్తూ కొత్త కొత్త వాళ్ళందరూ కూడా ఎప్పుడు పార్టీలో పరిచయం లేని వ్యక్తులు కూడా వచ్చి కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతూ లేనిపోని విమర్శలు చేయడమే ఒక ప్రధానంగా పెట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. గత డెబ్బై సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన కాంచి చూసుకుంటే అనేక మంది నాయకులు ఈ రాజమండ్రి పట్టణాన్ని పరిపాలించారు. ఆ పరిపాలించిన నాయకుల్లో మచ్చుకు తునకగా మనకి బీసీకి ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక నాయకుడు ఎంపీగా భరతరామ్ గారు నెగ్గితే ఆయన అభివృద్ధి ఏంటనేది చూసి మనం మాట్లాడాలి.
ఈ రోజున ఉదాహరణకి నేను ట్రేడ్ యూనియన్ లీడర్గా రాజమండ్రి సిటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను మాజీ. ఆ ఆ భర్త గారు హయాంలో ట్రేడ్ యూనియన్కి వెయ్యి గజాలు సుమారు పైనే ఇప్పుడు బిల్డింగ్ కడుతున్నారు ఆల్రెడీ కోరి మార్కెట్ దగ్గర. అలాగే పూలే అంబేద్కర్ ఎస్సీ బీసీ హాలు అక్కడ ఆల్రెడీ తయారవుతుంది, తయారైపోయింది మ్యాక్సిమం. అదేవిధంగా గౌతమి గ్రంథాలయం దానికి సంబంధించిన నిధులు కూడా ఆయన తెప్పించినవే. చెప్పుకుంటా పోతే అనేకమైనటువంటి చోట్ల ప్రతి వార్డులో కూడా రోడ్లు అన్నీ కూడా వేసింది ఆయనే, పార్కులు డెవలప్ చేసింది అతనే, సెంట్రల్ డివైడర్లు వేసింది ఆయనే, లైటింగ్ వేసింది అతనే. అద్భుతమైన సుందర నగరంగా తీర్చిదిద్ది రాజమండ్రి ఎవరన్నా వస్తే ఇది రాజమండ్రా ఎంత అభివృద్ధికి చెందిందా అని ఆశ్చర్యపోయే విధంగా మన చుట్టాలు కానీ పట్టాలు కానీ పొరుగురుల నుంచి వస్తే ఆశ్చర్యపోయే విధంగా ఈ రాజమండ్రి సిటీని తయారు చేశారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కావస్తుంది. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ గాలికి వదిలేసి ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్న పాలకులు కూడా గాలికి వదిలేశారు. విగ్రహాల మీద ఉన్న శ్రద్ధ ప్రజల పక్షాన పోరాడి నిలబడుతున్న జనాల మీద, నాయకుల మీద ఎవరికీ లేదు. ఈ మధ్యకాలంలో ఆర్భాటంగా పార్కులు ఆర్భాటంగా ఓపెన్ చేస్తున్నారు. తర్వాత దాని నిర్వహణ కానీ అది ఏమైంది అనేది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో నలభై రెండో వార్డులో సుమారు ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ చేసి అక్కడ పార్కు అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పేసి రీఓపెన్ చేశారు. కనీసం అక్కడ సుమారు ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. ఒక ఐదు లారీలు మట్టి బూడిద, ఒక మూడు లారీలు ఎర్రమట్టి వేసి మొత్తానికి అది కంప్లీట్ చేశానని చెప్పేసి చెప్తున్నారు. కానీ అక్కడ ఉన్న వాకర్స్ చుట్టుపక్కల ఉన్న పది పదిహేను నుంచి వార్డు ప్రజలందరూ కూడా వందల మంది ఉదయం సాయంత్రం అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇవాళ ఆ ట్రా వీళ్ళు చేసిన అభివృద్ధి ఎలా ఉందంటే ఆ ట్రాక్ విడిచి లోపల నడిచే పరిస్థితికి వస్తుంది జనం. ఆ పరిస్థితిలో అక్కడ అభివృద్ధి చేసామని చెప్పేసి ఆ అభివృద్ధి చాటున అవినీతి అవినీతి చేస్తున్నారు.